ప్రపంచ స్థాయి నాయకుడు. ఆయన చూస్తేనే ఎంతో
అంటే వాజ్పేయి గారు అంటే అప్పట్లో నైంటీ నైన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలంతో ఆ రోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కొనసాగింది. అప్పుడు మీకు ఆ ప్రయారిటీ ఎలా ఉండేది? అంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రి అంటే అప్పుడు Chandrababu నాయుడు గారితో విపరీతమైన సాన్నిహిత్యం ఎలా ఉండేది మీకు అక్కడ?
మాకు పార్లమెంట్ సభ్యులకి ఏ సమస్య ఉన్నా యర్రంనాయుడు గారు మాకు నాయకుడిగా ఉండేవారు.
అవును.
ఆయన ఒక చిన్న ఫోన్ కాల్ చేసి వాళ్ళ పిఎస్కి చెప్తే దగ్గర ఒక గంటలో మాకు అపాయింట్మెంట్ వచ్చేది.
ఓయ్.
మేము ఇచ్చిన రిప్రజెంట్లన్నీ చూ రిప్రజెంటేషన్ అంతా కూడా చూసేవారు. దాంట్లో చాలా పాజిటివ్గా చేశారు.
ఓకే.
అది మరవలేని అది. ఒకవేళ ఆయనకు తెలుగుదేశం పార్టీతో అవసరం ఉందని నేను అనుకోను, బట్ నిత్యం కూడా ఒక మాట అనేవారు, నారా Chandrababu నాయుడు గారు మన మన ఏమీ అడగట్లేదు, వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడానికి దానికోసం అడుగుతా ఉన్నారు, వారికి టాప్ ప్రయారిటీ ఇవ్వండి అని చెప్పి మా ముందు మంత్రులకి చెప్పిన సందర్భం, సెక్రటరీలు చెప్పిన సందర్భం నేను నా చెవులు తిన్నాను నా చెవులు తిన్నాను.
ఓ, మీ చెవులతో మీరు విన్నారు.
ఎందుకంటే ఆయన ప్ర ప్రతిదాన్ని ప్రస్తావించేవాళ్ళు.
ఓకే
నారా Chandrababu నాయుడు గారు మనకు అండగా ఉన్నారు, ఆయన ఏ రోజున పదవులు అడగలేదు, లేదా ఇంకొక ఫేవర్లు అడగలేదు, క్యాబినెట్లు లేము, రాష్ట్రానికి రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి రాష్ట్రం అభివృద్ధి పరచుకోవడానికి అడుగుతున్నారు, మీరు కొంచెం ప్రయారిటీ ఇచ్చి ఆ రాష్ట్రాన్ని చేయండి అనేవాళ్ళు.
ఓకే. క్యాబినెట్లో లేరుగా మీరు. ఓకే
అందువల్ల మేము అడిగినవన్నీ కూడా సాధించుకోగలిగామని నేను అనుకుంటున్నాను.
ఓకే.